రాయి దాడి కాదు, జగన్ మానవతా దాడి చేశాడు. ఏబీ వెంకటేశ్వర తీవ్ర ఆరోపణలు. వైఎస్ జగన్ పై గతంలో జరిగిన రాయి దాడి ఘటనపై మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఏబీ వెంకటేశ్వరరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. విజయవాడలో రాయి దాడి కేసులో జైలుకు వెళ్లిన సతీష్ అనే యువకుడి కుటుంబాన్ని ఆయన పరామర్శించారు. రాయి దాడిగా చెప్పిన ఘటన వాస్తవానికి ఒక చిన్న గజమాల తాకిన గాయమేనని, దాన్ని జగన్ రాజకీయ లబ్ధి కోసం అల్లుకున్న కుట్రగా అభివర్ణించారు. అమాయకుడైన వడ్డెర యువకుడు సతీష్ ను బలిపశుగా చేశారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. 45 రోజుల పాటు అక్రమంగా జైల్లో ఉంచారని పోలీసుల తీరుపై తీవ్రంగా విమర్శిస్తూ ఇది శవాలపై రాజకీయాలు చేయడమంటూ జగన్ పై విమర్శలు గుప్పించారు. ఇప్పటికీ కేసును మూసివేయకపోవడాన్ని ఆయన తప్పుపట్టారు. సతీష్ పై కేసును వెంటనే మూసివేయాలని, బెయిల్ బాండ్లు రద్దు చేసి చెల్లించిన డబ్బు తిరిగి ఇవ్వాలని, బాధితుడికి తగిన నష్టపరిహారం ఇవ్వాలని, దాడికి పాల్పడ్డ పోలీసులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఇది రాయి దాడి కాదు, ఒక వడ్డెర బిడ్డ జీవితాన్ని నాశనం చేసిన ఘటన అని ఏబీవీ అన్నారు. జగన్ హయాంలో జరిగిన పోలీస్ దుర్వినియోగానికి ఇది ప్రత్యక్ష ఉదాహరణగా ఆయన అభివర్ణించారు. ఈ వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి.